హాయ్ ఆల్, నమస్తే. నేను మీ ఉషా. ఈరోజు నేను మీకు ఉల్లి దోశ అలాగే అందులో చట్నీ కూడా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నేను 1 కప్ మినప్పప్పు తీసుకున్నానండి, తొక్కది. అది నానబెట్టుకుని పెట్టుకున్నాను 4 అవర్స్ ముందు. అది నానిన తర్వాత తొక్క కడిగేసుకుని లైట్గా కొంచెం తొక్క కూడా ఉంచానండి కొద్దిగా. మొత్తం తొక్క అంతా తీసేస్తే ప్రోటీన్ పోద్ది కదా, సో అందుకని కొంచెం ఉంచాను తొక్క లైట్ లైట్గా కనబడుతుంది కదండి వీడియోలో చూపించినట్టు అలాగ కడుక్కొని పెట్టుకున్నాను. బియ్యం 1 గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ వేసానండి నేను. వేసుకుని అది కూడా కడుక్కొని బాగానే అది కూడా నానబెట్టుకున్నాను 2 అవర్స్ ముందు. నానబెట్టుకున్న తర్వాత రెండు కూడా మిక్స్ చేసేసి ఇప్పుడు మిక్సీ పడుతున్నాను. మిక్సీ జార్లో రెండు కలిపి వేసేసుకోవచ్చండి. రెండు కలిపి మిక్స్ చేసేసాను, వేస్తున్నాను మిక్సీ జార్లోకి వేసాను. అదిగో చూసారా, పప్పు అయితే 4 అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. రైస్ అయితే 2 అవర్స్ ముందు నానబెట్టుకున్నా సరిపోద్దండి. అలా మిక్సీ పట్టేయాలి. లూజ్గా వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి, సో ఇలాగ మెత్తగా మిక్స్ చేసేయాలి మిక్సీ పెట్టేసి. సో అందులోకి ఇప్పుడు నేను సాల్ట్ యాడ్ చేస్తానండి. నేనైతే 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేశాను నేనైతే. మీరు తక్కువ యాడ్ చేసుకోండి, ఫస్టే ఎక్కువ యాడ్ చేసుకుంటే ఎక్కువ అయిపోతే కష్టం కదా, తక్కువ అయితే మళ్ళీ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేశాను. బాగా మిక్స్ చేస్తున్నాను. సాల్ట్ అంతా కూడా మిక్స్ అవ్వాలి కదా, బాగా కలుపుకుంటున్నా. పైది కిందది బాగా కలుపుకోవాలి. అలా కలుపుకొని నేను ఈవినింగ్ మిక్సీ పట్టానండి. ఈవినింగ్ పడితే మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ వేసాను దోశలు. సో ఫెర్మెంట్ అవుతుంది అలా వదిలేస్తే, ఒక నైట్ అంతా కూడా ఉంచేస్తే అలాగా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయట పెట్టాలి. సాల్ట్ కలిపేసి మొత్తం మిక్స్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసాను నేనైతే. నెక్స్ట్ డే మార్నింగ్కి అది బాగా ఫెర్మెంట్ అయ్యి ఉన్నది. అది మీకు ఫెర్మెంట్ అవ్వడానికి మినిమం 8 అవర్స్ ఉండాలండి. 8 అవర్స్ ఉంటే కనుక బాగా ఫెర్మెంట్ అవుతుంది, బాగా పిండి ఫెర్మెంట్ అయ్యి బాగుంటుంది. నెక్స్ట్ డేకి దోశలు స్మూత్గా వస్తాయి, సాఫ్ట్గా. అది కొంచెం చూస్తున్నారా, నేను చూపించినట్టు మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఆ next day morning lid open చేసి చూశాను, అది కూడా బాగా ఫెర్మెంట్ అయ్యి ఉంది పిండి. సో ఒకసారి పైది కిందది మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూసుకోండి మీరు, సాల్ట్ కనుక తక్కువైందంటే ఇప్పుడు యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు.
ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని మొత్తం పైది కిందది కలిపేసుకుని ఇప్పుడు దోశ ప్యాన్ పెట్టుకోవాలి స్టవ్ మీద. స్టవ్ ఆన్ చేసుకుని దోశ ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని దోశ వేసేసుకోవడమేనండి గుండ్రంగా. నేను ముందరే 1 ఆనియన్ 2 చిల్లీస్ కూడా తీసుకుని కట్ చేసుకుని పెట్టుకున్నాను. అదిగోండి ఉల్లి దోశ కదా నేను చేసేది ఇప్పుడు. సో అందుకు ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. అందుకు ప్యాన్ హీట్ అయిందండి లోపు. ఇప్పుడు దోశలా వేసేసుకోవడమే మనం. స్మూత్గా వస్తాయి, బాగా ఫెర్మెంట్ అవుతాయి పిండి. మీకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా కూడా వేసుకోవచ్చు, బాగా వస్తాయి. ఇవి హోటల్ స్టైల్లో వస్తాయి పలుచగా. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా పైన వేసాను. వేసిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నానండి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే కనుక మాడిపోతుంది కింద దోశ. సో అందుకు మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నాను. పెట్టుకుని ఒక 2 మినిట్స్ అలా ఉంచేయాలండి కదపకుండా. 2 మినిట్స్ తర్వాత ఫ్లిప్ చేయాలి దోశని. ఇలా సైడ్స్ ఎడ్జెస్ అలా తీసుకుని గరిటతో ఇదంతా లూజ్ అయిన తర్వాత ఇప్పుడు ఫ్లిప్ చేయడం అండి దోశని. అదిగో చూపించినట్టు అదిగో చూసారా మాడకుండా వచ్చింది. అలా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక బాగా వస్తుంది. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. చూసారా అటు ఇటు కూడా బాగా వేగింది దోశ దోరగా. సో ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవడమే. అలాగే నెక్స్ట్ దోశ కూడా నేను వేసి చూపిస్తున్నాను అండి, చూడండి. అదిగో కొద్దిగా ఫస్ట్ ఆయిల్ వేసుకుని తర్వాత దోశ 2 గరిటెలు వేసి దోశ తిప్పుకున్నానండి. అదిగో చూపించినట్టుగా వీడియోలో అలా వేసుకుని తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసి దీంట్లోకి అలా 2 మినిట్స్ ఉంచేసిన తర్వాత దోశ ఫస్ట్ వేసిన దానిలాగే తీసేసుకున్నాను నేను ప్లేట్లోకి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోండి, మాడిపోద్ది దోశ. ఇప్పుడు చిల్లీస్ కూడా వేస్తున్నాను పైన. ఆనియన్స్ చిల్లీస్ వేస్తే బాగుంటుందండి దోశ, బాగా ఉంటుంది, తినడానికి కూడా టేస్టీగా వస్తుంది. చూసారా ఫెర్మెంట్ అయింది కదా పిండి, అంతగా సాఫ్ట్గా వస్తాయి దోశలు. మీకు అసలు హార్డ్నెస్ అనేది ఉండదు దోశలోని. సాఫ్ట్గా మీకు ఎంత పలుచగా కావాలంటే అంత పలుచగా కూడా వస్తుంది మీకు. ఇదిగోండి సెకండ్ దోశ కూడా వేసానండి నేను. అలాగే అవి ఎడ్జెస్ మొత్తం ఫ్లిప్ ఎడ్జెస్ అన్ని లూజ్ చేసుకున్న తర్వాత ఫ్లిప్ చేయాలండి.
అలాగా మాడకుండా ఉండాలంటే మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి మీరు. దోరగా అటు ఇటు కూడా వేగిన తర్వాత తీసేసుకుని అది కూడా ప్లేట్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఇందులో chutney కూడా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇది షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే కనుక చూడండి. ఇప్పుడు మళ్ళీ చెప్తాను నేను. 1 గ్లాస్ 1 బౌల్ గుల్ల శనగపప్పు తీసుకున్నాను, హాఫ్ కొబ్బరి తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవన్నీ కూడా మిక్సీ గిన్నెలో వేసి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేయాలి ఫస్ట్. ఇంకొంచెం చూసారా కన్సిస్టెన్సీ నాకు అలా వచ్చింది. మీకు ఇంకా కొంచెం లూజ్గా కావాలంటే కనుక ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోద్ది, సో అందుకని నేను తీసేసాను. అలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బౌల్లోకి తీసుకుని సర్వింగ్ బౌల్లో సర్వింగ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. దోశల్లో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.